TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
నమస్తే. ఎయ్యి. నీతో పాటు ఇంకా నలుగురికి చెప్పు, సరేనా? దామ్మా. ఈ చెల్లి, ఇది మూడో గుర్తు నాది. ఈ మూడో గుర్తుకు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలి, సరేనా?
ధన్యవాదాలు అను.
14వ తారీఖు నాడు ఇక్కడి నుంచి 1, 2, 3వ నెంబర్ మీద బ్యాటు గుర్తుకు ఓటేయండి. బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపియండి. గెలిపి అత్యంత మెజార్టీతో రావాలి. నేను మెజార్టీతో వచ్చేటట్టు చూడండి.
రావాలి.
మూడో నెంబర్కు, సరేనా? బ్యాట్ గుర్తు.
నమస్తే అందరికీ.
ఇట్లా మలచాలి, ఇట్లా వేసి ఇగో ఇట్లా మలిచి
చూపి అది మనం వేసినాం సర్పంచ్.
వేస్తే మూడో నెంబర్ బ్యాట్ గుర్తు. ఇక్కడ నుంచి నెంబర్ లెక్క పెట్టుకుంటే మూడోటి వస్తుంది. మూడో నెంబర్ బ్యాట్ గుర్తుకేసి మీరు అందరు కలిసికట్టుగా వచ్చి ఈ బ్యాట్ మీద, బ్యాట్ గుర్తు మీద ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించండి.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
బ్యాట్ గుర్తుకే గెలిపించుకుందాం సందర స్వామి గారిని, గెలిపించుకుందాం సందర స్వామి గారిని. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
అన్న గెలుపు అంటారు. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
ఈ మూడు గుర్తులలో, ఈ మూడు గుర్తులలో కిందిది నాది బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపి, మెజార్టీ వచ్చేటట్టు చూడండి. నీతో పాటు నలుగురు చెప్పు, సరేనా? దీని మీద గుద్దాలి, సరేనా?
సరే సరే.
నలుగురికి చెప్పాలి నువ్వు కూడా. సరే.
గ్రామ పంచాయతీ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా సందర స్వామి గారిని నిలబెట్టి నేను వార్డు మెంబర్, నా పేరు వెలివర్తి వెంకటయ్య, స్వతంత్ర అభ్యర్థిగా అది వార్డు మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి సందర స్వామిని గెలిపించడానికి ఒక
మాదారం బీబీనగర్ మండలం మాదారం గ్రామ సర్పంచ్ ఎన్నికల బరిలో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల తరపున ఒక అణగారిన వర్గానికి, అణగారిన కులానికి సంబంధించినటువంటి సందల స్వామి గారిని మేమందరం ఏకగ్రీవంగా నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనకు సమాజంలో ఉన్నటువంటి ఈ దోపిడీ అన్యాయానికి వ్యతిరేకంగా ఈ కింది కులాలపైన జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా దీన్ని ఎదిరించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మా గ్రామానికి సంబంధించిన మాకు ఏకైక అంశం ఏముందంటే మా గ్రామానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు రాకపోవడం. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు గ్రామానికి సంబంధించిన నిధులు ఎందుకు రాలేదని మీరు ప్రశ్న చేస్తే, ఎందుకంటే ఎస్సీలు ఈ గ్రామంలో 200 మంది 40 గడపలు ఉన్నాయి. కానీ 2011 జనాభా లెక్కల ప్రకారం మా గ్రామానికి 6 ఎస్సీలు మాత్రమే ఉన్నారని చెప్పేసి చూపించడం జరిగింది. ఆ విధంగా చూపించడం ద్వారా మాకు రావాల్సినటువంటి ఎస్సీ సప్లాన్ నిధులు కానీ ఎస్టీ సప్లాన్ నిధులు కానీ రావడం లేదు. ఎస్టీలు 40 మంది ఉండడం అని చూపించడం, ఎస్సీలు 6 మంది ఉండడం అని చూపించడం ఇది ఒక కుట్ర అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా దీని గురించి మేము కలెక్టర్ను కలవడం జరిగింది. ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ దాకా ఎన్నో వినతి పత్రాలు ఇచ్చడం, మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు మాకు వచ్చినటువంటి జనరల్ ఎన్నికల్లో పోటీ చేసి మా యొక్క ఈ సమస్యని ఈ జిల్లాకు తెలియజేయాలని, ఈ ఎమ్మెల్యేకి తెలియజేయాలని, ఈ పాలక వర్గాలకి తెలియజేయాలని చెప్పేసి మాకు జరిగిన అన్యాయాన్ని నిలదీసి ప్రశ్నించడానికి మేము పోటీలో నిలబడతా ఉన్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా సందెల స్వామి గారిని గెలిపించుకొని మేము ముందంజలో ఉండి గెలిపించుకొని ఈ సమస్యను పరిష్కరించుకుంటామని మీ అందరికి తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా మనమంతా 90%గా ఈ సమాజంలో ఉన్నాం. 90%గా ఉన్నప్పుడు ఒక పెద్ద మనిషి మనకు గ్రామంలో ఇప్పుడు మనం పోటీ చేస్తే అనగారి వర్గాలను మనం పోటీ చేస్తే ఏమంటా ఉంటారంటే ఈ జెండా స్థానంలో మేమే పోటీ చేయాలి, ఈ జెండా స్థానము మాకు మాత్రమే కేటాయించబడింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ మాకు 30 సంవత్సరాలుగా ఇంతవరకు మాకు రిజర్వేషన్ రాలే. 1995లో ఎస్సీ కేటగిరీలో ముత్తమ్మ అనే వెలువర్తి ముత్తమ్మ సర్పంచ్ అయింది. 30 సంవత్సరాల వరకు ఇంతవరకు మాకు జనరల్ 2 సార్లు వచ్చింది, బీసీలకు 3 సార్లు వచ్చింది, ఎస్టీకి ఒకసారి వచ్చింది. కానీ మాకు ఇంతవరకు రాలే. ఎందుకంటే 2011 లెక్కల ప్రకారం మేము 6గులో ఉన్నాం. మరి ఎవరు తీర్చాలి, ఏ నాయకుడు పట్టించుకోవాలి? ఈరోజు మేము ఈ సమస్యను ఎత్తుకొని, ఈ సమస్యను మా నెత్తిపైకి ఎత్తుకొని ఈ సమాజం కూడా ఉంచినాం కాబట్టి ఈ యొక్క చర్చ జరుగుతూ ఉంది మాదారం గ్రామంలో కానీ మండలంలో కానీ. ఈ విధంగా సమస్యలన్నిటికీ పరిష్కారం మేము దెబ్బతిన్నాం, సమస్య మాకు జరిగింది, గాయం మాకైంది. ఏ గాయానికి గాయం తగిలినోనికే ఆ నొప్పి ఎంతో తెలుస్తుంది. కాబట్టి మాకు తగిలిన గాయానికి మేమే పరిష్కారం చూపించుకునే విధంగా ఈ ప్రజాస్వామ్యంలో మాకు భాగం ఉంది. మేము ప్రజల్లో మీతో సమానంగా మేము కూడా సమానమే అని నిరూపించే ఉద్దేశంతో మేము పోటీ చేస్తూ ఉన్నాం ఈ ఎన్నికల్లో అని చెప్పేసి మేము తెలియజేస్తూ, అదేవిధంగా మేము పోటీ చేయడం ఏ ఒక్కరికి వ్యతిరేకం కాదు, ఏ ఒక్కరికి మేము శత్రువులుగా ఎవరినో ఓడించాలని మా ఉద్దేశం కాదు. కేవలం మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మనుషులుగా మేము భూమి మీద బతున్నాం. మనుషులుగా ఈ మాదారం గ్రామంలో మేము కూడా ఒక భాగం. మా 200 ఓట్లుగా ఉన్నాయి, 800 ఓట్లలో 200 ఓట్లుగా మా 25% మాదే ఓటు షేర్ బ్యాంక్ ఉంది. కాబట్టి మమ్మల్ని పెద్ద మనసుతో ఆలోచించి మీరే ఎన్నిక చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏనాడు ఇంతకుముందు ఇట్లా జనరల్ వచ్చిందన్న మా ఊర్లో, ఇంతకుముందు జనరల్ వస్తే ఇట్లా ఒక సామాజిక వర్గం, ఆ పేరు వద్దు కానీ సామాజిక వర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. మళ్ళీ అదే సామాజిక వర్గం మా మీదకి పోటీకి వస్తూ ఉంది. ఎందుకు? 25%గా ఉన్నాం మేము, 30%గా ఉన్నాం. మాకు ఒక్కసారి 30 సంవత్సరాల నుంచి మాకు సర్పంచ్ పదవి రావట్లేదు అని చెప్పేసి న్యాయంగా మేము అడుగుతున్నాం. న్యాయంగా అడుగుతున్నప్పుడు మీరు పెద్ద మనసు చేసుకుని ఎందుకు ఇవ్వట్లేదు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇస్తే మీకు పోయేదేముంది? మా బాధ ఏదో మా తెలుసు, మా సమస్యలు మా తెలుసు, మా సమస్యల గురించి మేము పరిష్కరించుకుంటాం. 30 సంవత్సరాలుగా మా సమస్యలు ఏదో మాకు తెలుసు, ఆ సమస్యలను మేము పరిష్కరిస్తాం. మా సమస్యలతో పాటు మా బీసీ సోదరులు ఉన్నారు. బీసీ సోదరులు సమాజంలో 60% ఉన్నారు. బీసీ సోదరుల సమస్యలు ఇట్లా మాకు తెలుసు. వాళ్ళ సమస్యలు ఇట్లా పరిష్కరించడానికి ఒక అణగారిన కులంలో చెందినటువంటి సందెల స్వామి గారిని పోటీలో నిలబెట్టడం జరిగింది. ఈ పోటీల్లో రేపు జరగబోయే 14 తారీఖు జరగబోయే ఎన్నికల్లో మేము ఖచ్చితంగా ఘన విజయం సాధించబోతున్నాం అని చెప్పేసి నేను ప్రకటిస్తూ ఉన్నా, తెలియజేస్తూ ఉన్నా. మీరందరూ కూడా ప్రజలందరూ, మాదారం గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కొద్దిగా మా ఊర్లో వాళ్ళు ఏదో పైకి అట్లా ఉంటారు కానీ మనసులో మా గురించి ఆలోచించేటువంటి వాళ్ళు ఇట్లా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించి మూడో నెంబర్ సీరియల్ నెంబరు 3 బ్యాట్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా.
ఇది ఒక మాదారం గ్రామంలో నేను సర్పంచ్గా ఎన్నికనంలో అయితే వీళ్ళందరూ కలిసి నన్ను కోరుకొని మీరందరూ అత్యంత మెజార్టీతో ఓటేసి నన్ను గెలిపించాలని అందరిని కోరుకుంటున్నాను. బ్యాటు గుర్తుకు 3వ నెంబరు బ్యాటు గుర్తుకు 14వ తారీఖు నాడు అందరూ ఓటేయగలరని కోరుకుంటున్నాను.